టాప్ 10 news కి స్వాగతం. నేను మీ పావని. తెలంగాణలో మంత్రి పదవి రాక అసంతృప్తితో ఉన్న Congress MLA Komatireddy Rajagopal Reddy Karnataka deputy CM DK Shivakumar తో హైదరాబాద్ లో భేటీ అయ్యారు. రాష్ట్రంలోని ప్రస్తుత రాజకీయ పరిణామాలపై ఆయనతో చర్చించారు. మంత్రి పదవిపై హైకమాండ్ ఇచ్చిన హామీని శివకుమార్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. టాలీవుడ్ జేజమ్మ అనుష్క ప్రధాన పాత్రలో క్రిష్ జాగర్లమూడి తెరకెక్కించిన ఘాటీ సినిమా ట్రైలర్ విడుదలైంది. అనుష్క లుక్స్, బీజిఎం, డైలాగ్స్ ఆకట్టుకుంటున్నాయి. ఈ చిత్రాన్ని సెప్టెంబర్ 5న విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. నాగవెల్లి విద్యాసాగర్ మ్యూజిక్ అందించిన ఈ మూవీని యువి క్రియేషన్స్ నిర్మించింది. ట్రైలర్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ప్రపంచానికి హిందూయిజం అవసరమని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ అన్నారు. ఈ మతం సత్యం, వైవిధ్యం స్వీకరించడం నేర్పిస్తుంది. ప్రస్తుతం ప్రపంచానికి ఈ ధర్మం అవసరం. వైవిధ్యాన్ని మేనేజ్ చేస్తూ బతకడం ఎలాగో ప్రపంచానికి తెలియదు. అందుకే చాలా యుద్ధాలు జరుగుతున్నాయి. ఇది యూనివర్సల్ రిలీజియన్. చరిత్రలో ఎంతో మంది ప్రాణత్యాగానికైనా సిద్ధపడ్డారు, కానీ ధర్మం మాత్రం వీడలేదు అని నాగ్పూర్ లో ఆయన వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్ లో కేబినెట్ భేటీ నిర్ణయాలు ఒకసారి చూద్దాం. 40,000 సెలూన్లకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, భవానీ ఐలాండ్ అరకులో మరిన్ని సౌకర్యాలు, వైష్ణవి ఇన్ఫ్రాకు 25 ఎకరాల టీటీడీ భూమి కేటాయింపునకు అంగీకారం, ఫార్చ్యూన్ 50 లిస్టులోని IT సంస్థలకు తక్కువ ధరకే భూములు, భూములు పొందిన IT సంస్థలు 3,000 మందికి ఉద్యోగాలు, జీసీసీలో 2,000 ఉద్యోగాలు కల్పించాలి, 900 కోట్ల రూపాయల ఏపీబీడీసీఎల్ రుణాలకు ప్రభుత్వ హామీకి అంగీకారం, ప్రభుత్వ సంస్థలకు తక్కువ ధరలకే భూముల కేటాయింపు. త్వరలో మఠానికి మాధురి. మాధురి అంటే ఎవరో అమ్మాయి కాదు, మాధురి అంటే అదొక ఏనుగు పేరు. అయితే ఈ మాధురిని తిరిగి మహారాష్ట్రకు తీసుకొచ్చేందుకు సీఎం ఫడణవీస్ వనతార అధికారులతో సమావేశమయ్యారు. ఏనుగును తిరిగి తీసుకొచ్చేందుకు సుప్రీంలో దాఖలు చేసిన పిటిషన్ కు తాము సహకరిస్తామని వనతార సిబ్బంది హామీ ఇచ్చినట్లు సీఎం ట్వీట్ చేశారు. మాధురి తిరిగి వస్తుందని తెలియడంతో మఠానికి చెందిన భక్తులు, స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ సైలెంట్ ఉద్యమం ఫలించిందని పోస్టులు పెడుతున్నారు.
ప్రధాని మోదీ చైనాలో పర్యటించనున్నారు. అక్కడ జరగనున్న షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ SCO సదస్సులో పాల్గొననున్నారు. ఈ నెల 31 సెప్టెంబర్ 1న ఆయన చైనాలో పర్యటిస్తారు. అటునుంచి జపాన్ వెళ్తారు. కాగా భారత్ పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్ వేళ మోదీ చైనా పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల సాధన విషయంలో పీఎం మోదీపై సీఎం రేవంత్ ఫైర్ అయ్యారు. ఢిల్లీలో చేపట్టిన ధర్నాలో ప్రసంగించారు. మన పోటీ కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రరావుతో కాదు, మోదీ భారత ప్రభుత్వం పైనే. పీఎం కు సవాల్ విసురుతున్నాం. మా డిమాండ్ ను ఆమోదించకపోతే మిమ్మల్ని గద్దెదించి ఎర్రకోటపై 3 రంగుల జెండా ఎగరేస్తాం. మా నాయకుడు రాహుల్ గారిని ప్రధానం చేసి రిజర్వేషన్లు సాధించే వరకు నిద్రపోం అని వ్యాఖ్యానించారు. బెట్టింగ్ యాప్స్ మనీ లాండరింగ్ కేసులో హీరో విజయ్ దేవరకొండ ఈడీ విచారణ ముగిసింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, నేను గేమింగ్ యాప్ కోసం ప్రచారం చేశా. కొన్ని గేమింగ్ యాప్స్ చట్టబద్ధమైనవి. గేమింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్ కు తేడా ఉంది. ఈడీ నన్ను అడిగిన అకౌంట్, కంపెనీ లావాదేవీల వివరాలు ఇచ్చాను. నా సమాధానాలతో అధికారులు సంతృప్తి చెందారు. దేశంలో ఏది తప్పో ఏది ఒప్పో చెప్పేందుకు కోర్టులున్నాయి అని ఆయన అన్నారు. ఉత్తరకాశీలో ధరాలి, హార్సిల్ ప్రాంతాలను వరద ప్రవాహం ముంచెత్తిన విషయం తెలిసిందే. సహాయక చర్యల కోసం ఇండియన్ ఎయిర్ ఫోర్సెస్ రంగంలోకి దిగింది. యూపీ బరేలీ స్టేషన్ లోని Mi-17S, ALH MK111 చాప్టర్లను high alert లో ఉంచింది. ఆగ్రా నుంచి An-32S, C-29 5S military air craft లో రిలీఫ్ రెస్క్యూ సామాగ్రిని డెహ్రాడూన్ కు పంపింది. వాతావరణం సహకరించినప్పటికీ జాయింట్ సివిల్ మిలిటరీ ఆపరేషన్ చేపట్టనున్నట్లు IAF వెల్లడించింది. తెలంగాణ చిన్నమ్మ సుష్మా స్వరాజ్ వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి బుధవారం రామచంద్రపురంలోని నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సుష్మా స్వరాజ్ స్వరాష్ట్ర ఏర్పాటుకు విశేషంగా కృషి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు వెంకట నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇది వాళ్ళ టాప్ 10 news. మరో టాప్ 10 news లో మళ్ళీ కలుద్దాం.